ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఎన్నడునూ కదలనీయడు. 55వ సంకీర్తన 22వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచు ఈ నూతన దినములో అడుగుపెట్టుచున్న మిమ్మును ప్రభు ఆదుకొనుటకు సిద్ధముగా ఉన్నాడు. ఈ నూతన దినములో ప్రభు మీకు అనుగ్రహించు వాగ్దానమేమనగా, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఎన్నడును కదలనీయడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీ భారములన్నిటినీ మీరు మోయవలసిన అవసరము లేదు. ఎందుకంటే దేవుడు మీ భారములను మోయుటకు మరియు మిమ్ములను ఆదరించుటకు సిద్ధముగా ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు అనేకులు తమ సమస్యలను, భారములను తామే భరించుచు ఎంతో వేదనను అనుభవిస్తున్నారు. నిరాశ చెంది కన్నీటిలో జీవిస్తున్నారు. ఈ లోకములో జీవించే మీరు ఒంటరిగా ఉంటూ ఆదుకునే వారెవరూ లేరని చింతించుతున్నారా? అయితే కలవరపడకండి. మన ప్రభువైన యేసు క్రీస్తు మిమ్మను ఆదుకునే దేవుడై ఉన్నాడు. మీ భారములను ఆయన మీద మోపు ధన్యత మనము కలిగి ఉన్నాము. ఇటువంటి సమయంలో ప్రభువే మీ భారమును మోయిచ్చు, మీకు ముందుగా పయనించుచు ఆయన సన్నిధిలో నిత్యము మిమ్మను నడిపిస్తాడు. మీ భారములను తొలగించి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును ఆదుకునే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, మనము ఇహలోకపు బాధలను, భారములను, సమస్యలను సమస్తమును సర్వశక్తిమంతుడైన దేవుని హస్తములకు ఏ విధముగా అప్పగించుట అను విషయమును గురించి ధ్యానము చేద్దాం. అదేమనగా, దేవుని రాజ్యమును వెతుకుడి, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడవన్నీ మీకు అనుగ్రహింపబడును అన్న వచనము ప్రకారము అవును ప్రిలారా, మనం అన్ని వేళలలో దేవుని వెతుకువారమై ఉండవలెను. దీనికి ప్రతి ఒక్క క్రైస్తవ జీవితంలోనూ పరిశుద్ధ లేఖన బాగా పఠనము, ప్రార్థన ఎంతో అవసరమైయున్నది. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు యథార్థమైన క్రైస్తవ జీవితమును జీవిస్తున్నాను అని చెప్పవచ్చును. కానీ మీరొక పరిశుద్ధ గ్రంథమును సొంతముగా కలిగి ఉన్నారా? ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ప్రతిదినము మీ పరిశుద్ధ గ్రంథమును తెరిచి చదవండి. ఆ తర్వాత మీ ప్రార్థన గదిలో లేక మీరు ఎక్కడుంటే అక్కడే మోకరించి దేవునితో మాట్లాడండి. అదే ప్రార్థన అంటే. ఈ విధముగా 24 గంటలు సర్వశక్తిమంతుడైన దేవుడు మీతోనే మీ వద్దనే ఉండుట ఎంత గొప్ప భాగ్యము కదా. ఈరోజు కొందరు నాకెందుకు ఈ సమస్యలు, నాకెందుకు ఈ బాధలు, నాకెందుకు ఇలా జరగాలి అని చింతిస్తున్నారు. అవును ప్రియులారా, ఇవన్నీ అపవాది యొద్ద నుండి వచ్చుచున్నవి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితనని నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్న వచనము ప్రకారము మీరు దేవుని వాక్యమును చదివి ప్రార్థన చేసి పూర్ణ హృదయముతో దేవుని వెతికినప్పుడు మీరు మీ జీవితంలో దేవుని యొక్క ప్రసన్నతను అనుభవిస్తారు. మీ గృహము సర్వశక్తిమంతుడైన దేవుని ప్రసన్నతతో నింపబడుతుంది. మీరన్ని సమయములలో ఇహలోకపు అంధకారము నుండి సమస్యల నుండి విడిపించబడతారు. కాబట్టి మీరు మీ పూర్ణ హృదయముతో దేవుని వాక్యమును, రాజ్యమును వెతకండి. ఆయన మీ భారములను భరించి మిమ్మను ఆదుకొని ఆదరిస్తాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ హృదయము వేదనతో నిండిన సమయములో, బాధల బంధకాలతో కృంగిన వేళలో, అనారోగ్యము మీ శరీరమును కృషింపజేసే గడియలో, అప్పుల సమస్యలతో సతమతమయ్యే కాలములో, ఆర్థిక పరిస్థితులన్నీ మీకు అనుకూలముగా మారే దుర్భర కాలములో, నా అనుకున్న వారే మిమ్మల్ని గెంటివేసే పరిస్థితిలో, శత్రు సమూహము మీ మీదికి లేచి మిమ్మల్ని అల్లకల్లోలము చేయు విషమ పరిస్థితిలో, తల్లిదండ్రులు, భార్య పిల్లలు, అక్క చెల్లెళ్ళు, అన్నతమ్ముళ్ళు, బంధుమిత్రుల ఆదరణ రవ్వంత కూడా నీవు నోచుకోక నిరాశ నిస్పృహలతో మరణమే శరణము అనుకునే స్థితిలో అంత నిరామయము, చీకటి, కనుచూపు మేరలో కానరాని అవకాశం. అప్పుడు సరిగ్గా అటువంటి స్థితిలో ప్రియ సహోదరి సహోదరుడా, నీవు మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, పరమవైద్యుడైన యేసు వైపు తిరిగి నీ చేతులను చాచగలిగితే నీ యొక్క సమస్త భారమును ఆయన తీసివేసి నీకు శాంతిని కలుగజేస్తాడు. ఎందుకంటే ఆయన మనుష్య కుమారుడిగా వచ్చింది మన కోసమే.
ఆ అందాల మోముపై ఉమ్ము వేయించుకుంది మన కోసమే. శరీరము గాయాలతో నెత్తుటి జల్లెడలా చేసుకుంది మన కోసమే. సిలువ మ్రానిపై రోదించి వేదన చెంది మరణానికి తన్ను తాను అప్పగించుకుంది కూడా మన కోసమే. ప్రియ సహోదరి సహోదరుడా, మూడవ రోజు మరణపు ముళ్ళును విరిచి మృత్యుంజయుడైంది కూడా కేవలం మన కోసమే. ఆయన వైపు చూస్తే విజయం నీ వెంటే వస్తుంది. యోసేపును యోబును ఆశీర్వదించిన మన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని కూడా తప్పకుండా ఆదరిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనల్ని మనము ఆయనకు అప్పగించుకోగలిగితే ఎడారిలో ఉన్న, అగాధ సముద్రాలలో ఉన్న, నీవే స్థితిలో ఉన్నా నీకు భయము లేదు. ఈరోజు నీవు ఏ స్థితిలో ఉన్నా చేతినందించి ఆదుకునేవారు ఒకరు నీ కొరకు సిద్ధముగా ఉన్నారని మరవకు. ఈరోజే నీ సమస్యల పరిధిలో నుండి బయటకు రా. నీ ఎదురుగా నిలబడి నీ వైపు చేతులు చాసి ఎదురు చూస్తున్న నీ యేసయ్యను చూడు. మన భారం యేసయ్య మీద మోపుదాం. ఆయనే మనల్ని ఆదుకునే దేవుడై ఉన్నాడు. ఆయన సన్నిధికి చేరుదాం, రక్షణ పొందుకుందాం. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి మమ్మలను ప్రవేశింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించున్నాం. ప్రభువా, శిలల చేత గాయపరచబడి నీ పాదాల చెంత భరించలేని చింతలను మా భారాలను పెడుతున్నాం. దయచేసి మా కష్టాలన్నిటినీ పూర్తిగా మార్చివేయము. అయ్యా, మా జీవితంలో సమస్తాన్ని మార్చి మమ్మను ఈ క్షణము నుండి ఆశీర్వదించగలవని మేము స్థిరముగా నమ్ముచున్నాం. అయ్యా, మా అనుదిన జీవితంలో మాకు రావలసిన ఆశీర్వాదములను అడ్డగించు సమస్త అడ్డంకులను, సైతాను క్రియలన్నిటినీ లయపరిచి మాకు ముందుగా నడిచి మాకు ఆలోచన చెప్పి మమ్మను నడిపించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడలందరినీ ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా బిడ్డలకు సంతోషకరమైన జీవితము దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ఈరోజు దర్శించి మీ పరిశుద్ధ హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవంటున్నావు నాయన. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టిస్తున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి ఆవేదన, ప్రతి దుఃఖము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ విస్తారమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.